Hi friends, welcome to Ratna Smart Kitchen. ఈరోజు ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. వెరైటీ రెసిపీ royya pottu pachadi అనేది మీకు చేసి చూపిస్తాము. దానికి కావలసిన పదార్థాలు రొయ్య పొట్టు, ఎండుమిర్చి, చూడండి ఫ్రెండ్స్, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా చింతపండు. మీకు వీడియో చేసి చూపిస్తూ ఉంటాను. ముందుగా రొయ్యలని రొయ్య పొట్టుని డ్రై రోస్ట్ అనేది మనం చేసుకోవాలండి. నూనె లేకుండా దోరగా వేయించుకోవాలి. రొయ్య పొట్టులో ఇసుక అనేది ఉంటుంది, దాన్ని శుభ్రంగా మనం క్లీన్ చేసుకొని ఇలాగా దోరగా వేయించుకోవాలి. నూనె లేకుండా వేయించుకోవాలి.
ఇలాగా
ఇలా దో దోరగా వేయించుకొని అలా పక్కన పెట్టుకోవాలండి. ఒక కడాయి పెట్టుకొని వేసే వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక ఏడు ఎనిమిది ఎండుమిర్చి,
పదిహేను పదహారు
పదిహేను పదహారు వరకు తీసుకోవచ్చు ఎండుమిర్చి అనేది. తర్వాత ఎల్లుల్లిపాయలు, ధనియాలు కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకొని వాటిని కూడా చక్కగా దోరగా వేయించుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. దీన్ని ముందుగా నానబెట్టుకోని అవసరం లేదు. అలా ఎర్రగా వేగిన తర్వాత మనం తీసుకున్న చింతపండును కూడా ఎండుమిర్చి ఈ తాలింపుల్లోనే వేసి దాన్ని కూడా బాగా వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్య పొట్టును కూడా దీంట్లో వేసుకొని వేయించుకోవాలి.
సెవెన్.
ఈ పచ్చడికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నిండుగా వేసుకున్నామండి. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. రొయ్య పొట్టు అనేది పచ్చడే కాకుండా పొడి కూడా చేసుకోవచ్చండి. మేము ఇందాక చూపించాం కదా, అవి వేయించ వేయించినవి అవి సగం పచ్చడి చేసుకుంటున్నాం, సగం పొడి చేస్తున్నాం. మీకు పొడి కూడా చేసి చూపిస్తున్నాం చూడండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని పొడికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే రొయ్య పొట్టుకి కావాల్సిన రొయ్య పొట్టు పొడికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, పచ్చిశనగపప్పు, మిన మినప్పప్పు, కరివేపాకు. వీటినన్నిటినీ వేయించుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని అందులో వీటినన్నిటిని కూడా వేయించుకుందాం. ముందుగా కరివేపాకు,
అవి సెమ్మగా ఉన్నాయి కదా.
నూనె అనేది వేసుకోకుండా వీటిని అన్నిటినీ డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలండి. కరివేపాకు వేయించుకున్న తర్వాత మిగిలినవన్నీ కూడా అందులో వేసుకొని బాగా వేయించుకుందామండి. అసలు ఆయిల్ అనేది యాడ్ చేసుకోకూడదు. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వీటినన్నిటినీ దోరగా ఎరుపు రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రంగు మారేంత వరకు, ఎరుపు రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకున్నాం. వేయించుకున్న తర్వాత ఇందులోని సాల్ట్ అనేది యాడ్ చేయాలి. పొడికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాం. ఈ పొడి ఇలా చేసి పెట్టుకుంటే చక్కగా నెయ్యి వేసుకొని ఇడ్లీలో కానీ వేడి వేడి అన్నంలో కానీ తింటే చాలా బాగుంటుందండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆ రొయ్య పొట్టును కూడా ఇందులో వేసేసుకోవాలి. వాటిని అన్నిటినీ బాగా కలుపుకొని చల్లారేంత వరకు ఉంచుకొని మిక్సీ చేసుకుంటే పొడి అయిపోతుంది. ఇందాకటిది అది కూడా మిక్సీ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పచ్చడిని మిక్సీ చేసుకుంటే పచ్చడి అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని దాన్ని పొడి చేసుకుందాం. చూసారా, ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బౌల్లోకి తీసుకొని చల్లార్చుకున్న తర్వాత ఒక కంటైనర్లోకి తీసుకొని స్టోరేజ్ చేసుకొని మనం పచ్చళ్ళలోకి నెయ్యి కానీ నెయ్యి వేసుకొని ఇడ్లీలోకి తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇదే మిక్సీ జార్లోకి మనము పచ్చడిని మిక్సీ చేసేసుకుందాం. ఇది చల్లారిపోయింది కదా, మిక్సీలో వేసుకొని పచ్చడి పట్టుకుందాం. చూడండి, ఇలాగా మనం మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న దాన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన royya pottu pachadi రెడీ అయిపోయింది. రొయ్య పొట్టు పొడి కూడా రెడీ అయిపోయింది. ఇలాంటి రెసిపీస్ మీకు కావాలంటే రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇవి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి రెసిపీతో మేము ముందుకు వస్తున్నంత వరకు బాయ్.